సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
క్లారిటీ వచ్చేసింది. అండ్ సార్, అంత ఫన్, ఎవ్రీథింగ్ బిగ్ బాస్ జర్నీలో ఎక్సలెంట్ వెళ్ళింది. బిగ్ బాస్ అనేది పక్కకు పెట్టేస్తే స్టేజ్ మీదకి అమ్మగారు అండ్
తల్లి గురువు
నాగబాబు సార్ ఇద్దరు రావడం అదొక నెక్స్ట్ లెవెల్ అనిపించింది కదా, బెస్ట్ మెమొరబుల్.
నేను అందుకనే హౌస్లోంచి సాష్టాంగ నమస్కారం చేశాను చూసారా మీరు.
అవును
మనం పాదాలకి నమస్కారం చేసేది ఎవరికండి? తల్లికి గురువుకే కదా.
అవును.
నాకు అది నేను నేను నా సంకల్పం అది, నేను గట్టిగా కోరుకున్నా, నేను హౌస్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరు రావాలి ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి. అది జరిగింది. నాకు హౌస్లో ఉన్నన్ని రోజుల్లో the best moment ఏదైనా ఉందంటే వాళ్ళిద్దరు స్టేజ్ మీదకి రావడం, నేను చూడడం, మా అమ్మని నా ఒకరు అక్కడి నుంచి నాతో మాట్లాడడం నాకు the best moment. హౌస్లోనే కాదు, నా లైఫ్లోనే అది ఒక బెస్ట్ మూమెంట్ అవుతుంది. అంటే నేను ఒక రియాలిటీ షోలో ఉన్నప్పుడు వాళ్ళిద్దరు రావడం, నా ప్ర ఈ ప్రపంచం మొత్తం నా తల్లి నా గురువుని చూడడం, నాగబాబు గారికి నేనేంటి ఈ ప్రపంచానికి తెలియడం, ఇంతకన్నా నాకేం కావాలి.
అఖండ మూవీలో ఒక మంచి విలన్ క్యారెక్టర్ కనిపించారు సార్. నాకు ఇప్పటికీ డౌట్ ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో చూస్తే ఇంత ఇన్నోసెంట్గా, అంటే ఒక కూల్గా, ఒక నార్మల్ కామన్, ఒక క్యాజువల్ ఒక వ్యక్తిగా కనిపించే మీరు సీరియల్స్లో వాటిలో ఎక్కువ విలన్ క్యారెక్టర్స్ చేస్తూ, అండ్ మొన్న ఇప్పుడు అఖండ టూలో రిలీజ్ అయిన దాంట్లో కూడా విలన్ క్యారెక్టర్. అసలు మీరు చేసిన క్యారెక్టర్కి మీ రియాలిటీకి సంబంధం లేకుండా ఉంటారు సార్.
ఏం చేద్దాం అంటారు?
అదే ఇక్కడ నుంచి ఏమైనా ఒక brother character, friend character,
morning బయటకు వచ్చిన తర్వాత ముగ్గురు నలుగురు
Prakash Raj గారు లాంటి క్యారెక్టర్, రావు రమేష్ గారు లాంటి క్యారెక్టర్.
ఈ క్యారెక్టర్ చేయాలి, పలానా పర్టికులర్ క్యారెక్టర్ చేయాలని చెప్పి నేను గిరిగీసి కూర్చోలేదండి. I know నేను ఏ మెటీరియల్లో నాకు తెలుసు, నాకు ఆ క్లారిటీ ఉంది. I know I'm not a hero material. నాకు వచ్చే క్యారెక్టర్లు ఏంటో నాకు తెలుసు నాకు. కాకపోతే బాగా ఆడియన్స్ ఆదరించే క్యారెక్టర్స్ నేను టీవీలో చేసినప్పుడు ఎక్కువ విలన్ క్యారెక్టర్స్, నెగిటివ్ రోల్స్, ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం నెగిటివ్ రోల్స్ వచ్చి ఉండొచ్చు. అలాగని పాజిటివ్ రోల్స్ చేశాను, పాజిటివ్ రోల్స్లో కూడా మెప్పించాను. ఈ పలానా క్యారెక్టర్ చేయాలని చెప్పి అయితే నేను గిరిగేసుకుని కూర్చోలే. నేను ఇదే ఈ ఇంటర్వ్యూ సందర్భంగా నేను అందరి డైరెక్టర్స్కి, టీఎఫ్ఐ తెలుగులో ఉన్న ప్రతి అందరి డైరెక్టర్స్కి వినమ్రంగా నమస్కరిస్తూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, భరణి ఏ క్యారెక్టర్ అయినా ఇస్తాడు, చేస్తాడు. అది వన్ డే క్యారెక్టరా, టూ డేస్ క్యారెక్టరా, నెగిటివ్ క్యారెక్టరా, బ్రదర్ క్యారెక్టరా, Father character, young father character, ఏ క్యారెక్టర్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నానండి. వెబ్ సిరీస్ కానీ ప్లాట్ఫామ్స్ కానీ. కాకపోతే నాకు టీవీకి సీరియల్స్ చేయడానికి అయితే నాకు ఇప్పుడు టైం తక్కువ ఉంది కాబట్టి నేను చేయలే చేయలేకపోవచ్చు. బట్ అది కూడా ఇంకా ఆలోచనలోనే ఉన్నా. బట్ గెస్ట్ రోల్స్ ఏమైనా చేస్తాను నేను టీవీకి కూడా. షోస్ ఏమైనా ఉన్నా షోస్కి అటెండ్ అవుతాను, చేస్తాను. బట్ మూవీస్లో కానీ వెబ్ సిరీస్లో కానీ ఏ క్యారెక్టర్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నానండి. బట్ చేస్తున్నాను కూడా ఆల్రెడీ. ఇప్పుడు నాకు షూటింగ్స్ జరుగుతున్నాయి,
స్టార్ట్ అయిపోయింది షూటింగ్.
కొన్ని షూటింగ్స్ ఆల్రెడీ ఆన్లో ఉన్నాయి. జాన్ నుంచి ఒక షూట్ స్టార్ట్ అవుతుంది. ఇంకెంత జాన్ జాన్ వచ్చేస్తుంది కదా.
సార్ వెబ్ సిరీసా?
మూవీ అండి, మూవీ స్టార్ట్ అవుతుంది.
మూవీస్
ఇంకొక సర్ప్రైజ్ కూడా మీకు జరుగుతుంది. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చే ముందు ఏం జరిగాయి, ఏ ప్రాజెక్ట్ ఎంటర్ అవుతున్నాను అన్నది అది ఇప్పుడు నేను ఇక్కడ రివీల్ చేయట్లేదు. నేను జరుగుతాయి.
తర్వాత రివీల్ చేస్తారు.
లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా పెద్ద ప్రాజెక్ట్ చేయబోతున్నానని చెప్పాను కదా, అది కూడా ఆన్ అయిపోతుంది. జాన్ నుంచి నాకు మూడు మూవీస్ షూట్ స్టార్ట్ అవుతుంది back to back.
Back to back. అబ్బా సూపర్. సార్ మీరు చెయ్యని హీరోస్ ఎవరు? ఏ హీరోస్తో వర్క్ చేయలేదు?
నాగార్జున గారే. నాగార్జున నాగార్జున గారితో మొత్తం అందరితో వర్క్ చేశాను కదండి.
నాగార్జున అందరు హీరోస్తో వర్క్ చేశారు.
పవర్ స్టార్తో చేశాను, వెంకటేష్ గారితో చేశాను, మెగాస్టార్తో చేశాను, తారక్ ఎన్టీఆర్ గారితో చేశాను, చరణ్ సార్తో చేశాను. ఆల్మోస్ట్ అండి అందరూ.
బాలయ్య బాబు గారితో చేస్తారు
బాలయ్యబాబు బాలయ్యబాబు గారితో రెండు సినిమాలు చేశాను. ఇప్పుడు రవితేజ గారితో, రవితేజ గారి మూవీలో చేశాను, రవితేజ గారితో వర్క్ చేశాను.
రెండు సినిమాలు.
ఆల్మోస్ట్ అందరు డైరెక్టర్స్తో వర్క్ చేశాను. ఒక్క త్రివిక్రమ్ గారితో నేను వర్క్ చేయలేకపోయాను. ఆల్మోస్ట్ డైరెక్టర్స్ అందరితో వర్క్ చేశాను.
త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అండ్
త్రివిక్రమ్ త్రివిక్రమ్ సార్తో వర్క్ చేయలేకపోయాను.
మహేష్ బాబు గారు.
మహేష్ బాబు గారితో అది చేశాను కదండి. మహేష్ బాబు గారితో అతిథి, సురేందర్ రెడ్డి గారి కాంబినేషన్, అది డైరెక్షన్.
అతిథియా,
అందరూ ఆల్మోస్ట్ అందరు హీరోస్ చేశానండి.
అబ్బా వెరీ సూన్ నాగార్జున సార్తో స్క్రీన్ అయితే షేర్ చేసుకున్నారు, స్టేజ్ షేర్ చేసుకున్నారు.
నాగ్ సార్తో చేయలేను, చేసుకున్నాను. ఏమో బిగ్ స్క్రీన్ కూడా షేర్ చేసుకున్నాను.
అలా మూవీ కూడా త్వరగా సిల్వర్ స్క్రీన్ లో షేర్ చేసుకుంటే తదాస్తు.
జరుగుతుంది, పక్కా జరుగుతుందండి. Thank you, thank you so much.
అప్పుడు మాత్రం ఒక మంచి స్వీట్ బాక్స్ ఇవ్వాలి మీరు.
మీరా? నేను మీకు ఇవ్వాలా?
మరి జరగాలని విష్ చేస్తున్నాం కదా చాలా గట్టిగా.
Hundred hundred percent hundred percent అండి, హండ్రెడ్ పర్సెంట్. యా.
సో అయితే వెరీ సూన్ అది కూడా గుడ్ న్యూస్ వినబోతున్నాం సార్. అంటే వెబ్ సిరీస్ ఒక కేటగిరీ ఉంటుంది, ఫిలిమ్స్ వచ్చేసేటప్పటికి ఒకలా ఉంటాయి, అండ్ డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్, అంటే నెంబర్ ఆఫ్ స్టోరీస్ చేసి ఉంటారు. బట్ మీకు ఈ టైప్ ఆఫ్ స్టోరీ అంటే ఇష్టమైనది ఏంటి మీకు పర్సనల్గా? మీరు అన్నీ చేస్తారు, బట్ మీకు ఇది ఛాలెంజింగ్గా నాకుంది, నేను ఇలాంటి క్యారెక్టర్ చేయాలి, ఇలాంటి క్యారెక్టర్లో కనిపించాలి అనే ఛాలెంజింగ్ క్యారెక్టర్ ఏంటి?
వెబ్ సిరీస్కి వచ్చేటప్పటికి మీకు వెబ్ సిరీస్లో ఎక్కువ అంటే బాగా ఇష్టంగా చూసేది థ్రిల్లర్ జోను, హారర్ జోన్ ఎక్కువ మీకు వెళ్తుంటాయి. మీకు థ్రిల్లర్, హారర్, క్రైమ్ థ్రిల్లర్. నేను ఒక ప్లాట్ఫామ్కి ఒక వెబ్ సిరీస్ చేశాను, it's a crime thriller suspense. దాంట్లో ఏంటి ఒక ఇంపార్టెంట్ కాప్ రోల్ చేశాను. ఇప్పుడు ఎస్డిటి సాయిధరమ్ తేజ్ గారి మూవీలో సంజయ్ దత్ గారి కాంబినేషన్ కాప్ రోల్ చేస్తున్నాను.
మన మాస్ జాతర రవితేజ గారి సినిమాలో కాప్ రోల్ చేశాను. అంటే ఒక్కొక్కసారి అది పాజిటివ్ కాప్ అవుతుంది, ఒకసారి నెగిటివ్ కాప్ అవుతుంది. ఆ నెగిటివ్ షేడ్ ఉన్నది అవుతుంది, పాజిటివ్ షేడ్ ఉన్నది అవుతుంది. టీవీలో కూడా చాలా వేరియేషన్స్ ఉన్న క్యారెక్టర్స్ చేస్తాను. పర్టికులర్గా ఒక క్యారెక్టర్ చేయాలని అయితే నాకు లే, అంటే ఇదే క్యారెక్టర్ చేయాలని చెప్పి నాకు మైండ్లో లేదండి. ఏ క్యారెక్టర్ వచ్చినా సరే బెస్ట్ ఇవ్వాలి, భరణి అన్ని క్యారెక్టర్స్ చేయగలడు అనే పేరైతే తెచ్చుకోవాలి ఇండస్ట్రీలో. అందరు డైరెక్టర్స్ కూడా భరణికి క్యారెక్టర్ ఇద్దామని చెప్పి అనిపించుకోవాలి. End of the day career కెరీర్లో ఏదో ఒక రోజు నేషనల్ అవార్డు తీసుకోవాలి. ఇవి నాకు ఉన్న కోరికలు. డెఫినెట్గా నేను అదే దీంతో ట్రావెల్ అవుతాను. భగవంతుడి దయ వల్ల అవన్నీ కానీ ఫుల్ఫిల్ చేసుకోగలిగితే I'm the luckiest and I feel that I'm blessed.
So ఇప్పుడు రాజమౌళి గారిది కూడా, ఇప్పుడు మహేష్ బాబు గారిది చాలా గ్రాండ్గా పోస్టర్.
రాజమౌళి గారిది బాహుబలి ఎలా క్యారెక్టర్ వచ్చిందో లాస్ట్ టైం చెప్పాను కదా మీకు.
ఎస్ ఎస్
మహేష్ బాబు గారిది, రాజమౌళి గారిది
ఇప్పుడు రీసెంట్గా అసలు పోస్టర్ లాంచింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ చేసేసారు. సో అందులో కూడా ఒక మంచి క్యారెక్టర్ ఇస్తే బాగుంటుందని మేము అందరం కోరుకుంటున్నాం.
కొంచెం నాకు రికమెండ్ చేయొచ్చు కదా సార్కి. అంటే సార్ రాజమౌళి సార్ ఏంటంటే చాలా గ్యాప్ తీసుకుంటారు ఆయన ఒక మూవీకి ఒక మూవీకి కాస్టింగ్ చేయడానికి. బాహుబలి తర్వాత ట్రిపుల్ ఆర్కి వెళ్ళినప్పుడు కూడా ఇదే, అంటే ఆల్రెడీ బాహుబలిలో చేస్తున్న వాళ్ళకి దీంట్లో ఉండదు అని చెప్పి, అంటే క్యారెక్టర్ అంటే ఆర్టిస్టులు ఎక్కువ రిపీట్ అవ్వరు ఆయన మూవీస్లో. బట్ కాస్టింగ్ పరంగా ఈ క్యారెక్టర్కి వీళ్ళే కావాలి అని చెప్పి ఆయన కనిపించినప్పుడు మాత్రం వదలరు. ఏ ఆర్టిస్ట్ అయినా, అది చిన్న ఆర్టిస్ట్ పెద్ద ఆర్టిస్ట్ సంబంధం లేకుండా ఆయన తీసుకుంటారు ఆయన. ఏమో మన లక్ అండి ఎక్కడ అంటే ఆయన చేసే సినిమాల్లో ఈ క్యారెక్టర్కి. ఇప్పుడు బాహుబలి ఆయన పిలిపించి ఆడిషన్ చేసి ఇచ్చిన క్యారెక్టర్ అది బాహుబలి వన్లో. అలాగా ఎప్పుడైనా ఏ నేను ఇప్పుడు నేను ఇప్పుడు ఇన్ని సీరియల్స్ చేసి ఇప్పుడు మూవీస్ షూటింగ్ జరుగుతూ వెబ్ సిరీస్లు చేస్తున్నా సరే, ఈ రోజు కూడా ఏ డైరెక్టర్ గారు వచ్చి పిలిచి ఆడిషన్ ఇమ్మన్నా సరే నేను ఆడిషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నా.
సూపర్.
అది క్యారెక్టర్ కన్ఫర్మ్ అవుతుందో కన్ఫర్మ్ అవుతుందో నాకు తెలియదు. నాకు భరణిని పిలండి ఒకసారి ఆడిషన్ తీసుకుందాం అంటే ఏ క్యారెక్టర్ అయినా ఏ డైరెక్టర్ గారి దగ్గరికైనా వెళ్ళి ఆడిషన్ ఇచ్చి ఒకవేళ వాళ్ళు సాటిస్ఫై అయితే then I get a character. But అందరు డైరెక్టర్స్ వర్క్ చేయాలండి, అన్ని రకాల క్యారెక్టర్స్ చేయాలండి, అప్పుడే కడుపు నిండుతుంది.
సూపర్. మేమందరం కూడా చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నాం సార్, ఎక్సలెంట్ క్యారెక్టర్ పడాలి. ఇక పైన ఏ క్యారెక్టర్ అయినా సరే ఇలా వెనక్కి తిరిగి చూడకుండా అలా తల పైకెత్తి చూసేలాంటి క్యారెక్టర్ స్ట్రాంగ్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అండి. ఇప్పుడు అదే నేను ఇప్పుడు నాకు సారు భరణి నీలో కామెడీ యాంగిల్ ఉందని కూడా నాకు తెలియదు. నాకు ఈ ఇమాన్యుయల్ సుమన్తో పాటు నీవు కామెడీ బాగా ఎంజాయ్ చేశారు, నేను బాగా ఎంజాయ్ చేశాను అని చెప్పి రెండు మూడు సార్లు ఆయన స్కిట్స్ కూడా బాగా ఎంజాయ్ చేశారు నేను చేసినవి హోస్ట్ సార్. సో అలాగా కామెడీ కామెడీ టైమింగ్ అంటే కామెడీ ఇప్పుడు ఒక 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 సీన్ నేను చేసిన కామెడీ సీన్ పేలింది అనుకోండి, డెఫినెట్గా కామెడీ పిలుస్తారు. అంటే నేనేమంటానంటే ఆర్టిస్ట్ అనేది నవరసాలు చేయాలి, అన్నీ చేయాలి, పాజిటివ్ చేయాలి, నెగిటివ్ చేయాలి, కామెడీ చేయాలి, ప్యాథాస్ చేయాలి, అన్నీ చేయాలి. దానికి సిద్ధంగా ఉన్నా, ప్రిపేర్డ్గా ఉన్నా, ఫిజికల్లీ ఫిట్లో ఉన్నా, సో యాక్షన్ చేస్తాను, అన్నీ చేస్తాను.
కామెడీ చేస్తారు,
కాబట్టి ఎవరు పిలిచి ఏ క్యారెక్టర్ ఇచ్చినా వాళ్ళకి అందరికీ thanks చెప్పి వినమ్రంగా జోడి నా చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తాను, ఎనీ క్యారెక్టర్ I'm ready, నేను రెడీగా ఉన్నాను చేయడానికి, ఎవరు పిలిచి ఏ క్యారెక్టర్ ఇచ్చినా సరే.
గ్రీన్ టిక్. టాప్ ఫైవ్లో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. సో ఈ ఫైవ్ మెంబర్స్ గురించి ఒక్కొక్క వర్డ్ మీ మాటల్లో. ఫస్ట్ తనుజ.
ఆ రిలేషన్స్, మన ఎఫెక్షన్స్ వీటికన్నా గేమ్కే ఇంపార్టెన్స్ ఇస్తుంది కాబట్టి ఈరోజు ఆ పొజిషన్లో ఉంది. దాన్ని ఎవరు తప్పుపడడానికి వీళ్ళ. She a player, she a fighter. నాన్న అని పిలిచే నాన్నే కొన్ని విషయాలు దూరం పెట్టింది అంటే తన గేమ్ ఎంత ఫోకస్గా ఆడుతుందో మీకు అర్థమై ఉంటుంది. గేమ్ పరంగా తను ఎక్కడ తప్పడానికి లేదు. నాన్న అని పిలిచి నాకు హెల్ప్ చేయలేదు, నేను బాధపడి ఉండొచ్చు, కానీ ఆ సిచ్యువేషన్లో సిచ్యువేషన్స్ అన్నీ ఓవర్ ఓవర్కమ్ చేసుకుంటూ స్టిల్ ఈ రోజులో ఉందంటే టాప్ వన్ రేస్లో తను ఉన్నట్టే మీరే చూసుంటారు. Yeah, she's a fighter,
Super. Kalyan.
calm and composed. ఇంతకుముందు కూడా చెప్పా, కొన్ని కొన్ని సందర్భాల్లో తను జెన్యున్ కాదని అనిపించవచ్చు, but it's a part of game. But నా నాకు హ్యాపీయెస్ట్ పార్ట్ ఏంటంటే ఆ మూడు వారాలు ఫస్ట్ త్రీ వీక్స్ తను కనబడలేదని చెప్పి హోస్తారని చెప్పి అన్నారు. తర్వాత నేను తన్ని మోటివేట్ చేశాను కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ తన సక్సెస్లో ఆ వన్ పర్సెంట్ అయినా నాది ఉపయోగపడి ఉండొచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నా. ప్లస్ ఇంకొకటి, సుమన్తో పాటు ఏ వీక్లో కూడా తను నామినేట్ చేయలేదు కాబట్టి, నాకైతే పాయింట్స్ ఇవ్వలేదు కాబట్టి తను is a calm and composed and డెఫినెట్గా ఒక రెస్పెక్ట్ ఉంటుంది కదండి తన మీద. తను నాకన్నా పిల్లోడైనా సరే తను వచ్చిన బ్యాక్గ్రౌండ్ ఆర్మీ బ్యాక్గ్రౌండ్ కాబట్టి we have to salute him. నేను అక్కడ హౌస్లో చెప్పలేకపోయాను, బట్ ఈరోజు చెప్తున్నా. మనకి కొన్ని ప్రొఫెషన్స్ అనేటప్పటికీ తెలియకుండానే బాడీలోంచి ఒక పూనకం వస్తుంది మనకి. ఫస్ట్ మనకి ప్రతి భారతీయుల్లో పూనకం వచ్చేది ఒక ఆర్మీ పర్సన్ చూస్తేనే. ఇప్పుడు వాళ్ళకి ఏముంటుంది వాళ్ళకి అంటే ఫ్యామిలీస్ని వదిలేసి ఎప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో కూడా తెలియదు. సరిహద్దులో పహారా కాస్తున్న వాళ్ళు నిజమైన గుండె మీద చేసుకుని చెప్పొచ్చు వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని కానీ ఆ డెడికేషన్ కానీ. ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తి మీద డెఫినెట్గా ఒక చిన్న తెలియకుండా ఒక రెస్పెక్ట్ ఉంటుంది. ఈ ఇంటర్వ్యూ ద్వారా మన ఇండియాను కాపలా కాస్తున్న ప్రతి సైనికుడికి మన iDream తరపున, నా తరపున, బిగ్ బాస్ తరపున అందరికీ, ప్రతి ఆర్మీ ఆఫీసర్కి బిగ్ సెల్యూట్. అందులో కళ్యాణ్ కూడా ఉన్నాడు కాబట్టి there is a chance for Kalyan. Calm and కంపోజ్డ్గా ఆడాడు కాబట్టి.
ఇమాన్యుయల్.
తన గేమ్, తన ఎంటర్టైన్మెంట్, తన కామెడీ టైమింగ్తోనే ఎంతవరకు వచ్చాడేమో అని చెప్పి అనుకుంటున్నారు. కానీ కామెడీ ఎంతవరకు హెల్ప్ చేసిందో తెలియదు. బట్ టైమ్లీ స్ట్రాటజీలు మార్చుకుని ఎప్పుడు ఎవరితో క్లోజ్గా ఉండాలి, ఎప్పుడు ఎవరిని గ్రూప్ కింద సెట్ చేసుకుని ట్రావెల్ అవ్వాలి, ఎప్పుడు ఎవరిని బయటకు తోయడానికి ట్రై చేయాలి, ఇదంతా గేమ్ పరంగా. నేను అప్పుడప్పుడు అడిగాను, ఎందుకే అంత ఎక్కువ ఆలోచిస్తున్నాను అని అడిగేవాడిని సరదాగా. I know అంటే తన కామెడీని ఎంత పెర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేశాడో హౌస్లో ఉన్నంత వరకు, అలాగే స్ట్రాటజీ కూడా ఎవరితో ఏ సందర్భంలో ఎవరితో క్లోజ్గా ఉండాలి, ఏ సందర్భంలో ఎవరిని దూరం పెట్టాలి, ఏ సందర్భంలో ఎవరికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఏ సందర్భంలో ఏ టాస్క్లో ఎవరిని పక్కన పెట్టాలి, ఇవన్నీ ఓవరాల్ గేమ్ పరంగా కాబట్టి best strategy.
And Demon.
My competitor, my all time competitor in the house. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, టాస్క్ ఫిజికల్ టాస్క్ ఆడాలి అంటే నేను సెలెక్ట్ చేసుకునే person Demon Pavan.
హ్మ్.
But happiest thing ఏంటంటే లాస్ట్ టాస్క్ నేను కొట్టాను, నేను ఓడించాను. నేను లాస్ట్ టాస్క్ ఆయన ఓడించాను కాబట్టి ఒక సాటిస్ఫాక్షన్తో నేను బయటకు వచ్చాను.
అవును.
నేను Demon physically strong and I don't want to comment or ఏదైతే రిలేషన్స్ ఉన్నాయో హౌస్లో, బాండ్స్ ఉన్నాయో దాని గురించి నేను కామెంట్ చేయదలుచుకోలేదు. అది ఎవరు ప్లాన్ చేసుకున్న హౌస్లోకి వెళ్ళింది కావండి, హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఏర్పడింది తప్ప ఇక్కడి నుంచి వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేద్దాం అవి కాదు. అది అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏర్పడినవి. సో వాటి గురించి నేను కామెంట్ చేయను దాని గురించి. బట్ is the నేను అనుకున్న వాళ్ళు అంటే ఆడియన్స్ సపోర్ట్తో వచ్చాడు, but he played his game. అంటే రీసెంట్గా టూ త్రీ వీక్స్ నుంచి కూడా తన గేమ్ మార్చుకుని తను వెళ్తున్నాడు కాబట్టి ఈజ్ నేను తనకి ఏం పేరు ఇవ్వాలి, డెమాన్.
<chuckles>
ఆడు ఫిజికల్ టాస్క్లో మాత్రం ఆడు దెయ్యం లాంటివాడే నిజంగా, అంటే ఆడు ఒక రాక్షసుడు లాంటివాడే, అలాగే ఆడాడు నాతోటి.
హ్మ్.
బట్ నాకు నేను హౌస్లో మాత్రం వాడిని వాడిని లాక్ చేయగల టెక్నిక్స్ మాత్రం నాకు దొరికాయి. నాకు వాడిని ఎప్పుడు లాక్, ఎప్పుడు ఆడు ఈజీ అవుతాడు, ఎప్పుడు లాక్ చేయగలని చెప్పి నాకు తెలిసే, నాకు అది వాడికి కూడా తెలుసు. ఏ సందర్భంలో వాడు లాక్ చేసి దొరుకుతాడని కూడా తెలుసు. బట్ వాడిని ఆపడం మాత్రం అంత ఈజీ అయితే కాదు. Is a fighter, fighter కాదు, నాడు రాక్షసుడే వాడు ఫిజికల్ టాస్క్ వరకు మాత్రం.
సూపర్.
కాకపోతే వాడు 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 ఎండ్యూరెన్స్ నమ్ముకున్నాడు బ్రెయిన్ కన్నా. అది మీకు అర్థమై ఉంటుంది. ఎంటైర్ హౌస్లో వాడి జర్నీలో వాడు బ్రెయిన్ కన్నా వాడి ఎండ్యూరెన్స్ని వాడు నమ్ముకున్నాడు, వాడి బలాన్ని వాడు నమ్ముకున్నాడు.
అవును. ట్రూ. ఇది అంతా పక్కకు పెట్టేస్తే సంజన గారు.
సంజన గారిది పాయింట్స్ మాట్లాడాల్సి వచ్చినప్పుడు నేను మాట్లాడాను తప్ప నాకు అనిపించింది అంటే ప్రాంక్స్ ప్రాంక్స్ ఒకటే గేమ్ కాదని చెప్పి ఆవిడ్ని గేమ్ బయటకు తీసుకొని ఆడాను తప్ప, సంజన గారు గేమ్ నచ్చకుండా ఇన్ని వారాలు ఉండలేరు కదండి.
హ్మ్.
ఆవిడకే ఎక్కడో దగ్గర ఫ్యాన్స్ సంపాదించి ఉంటారు కదా, ఆవిడ కూడా ఆ ఫ్యాన్స్ ఇక్కడ ఎంత దూరం కూడా తీసుకొచ్చి ఉంటారు. But among twenty three contestants ఇరవై మూడు మంది హౌస్లోకి వచ్చి వెళ్ళారు, పద్దెనిమిది మంది వెళ్ళిపోయారు, ఐదుగురు మిగిలారు ఇంక్లూడింగ్ భరణి. ఈ ఇరవై మూడు మందిలో మెంటల్లీ స్ట్రాంగెస్ట్ ఎవరని అడిగితే సంజనా గారు అని చెప్తాను. ఎందుకంటే ఒక మదర్ మంత్స్ బేబీని వచ్చి ఫైట్ చేస్తుంది లోపల. It's not an easy thing. ఒక తల్లి నెలల బిడ్డను వదిలేసి ఇంటి దగ్గర వదిలేసి వచ్చి యుద్ధం చేస్తుంది హౌస్లో అంటే ఎంత ఇది ఉండాలండి.
అవును.
ఈ వయసు వచ్చిన నాకే ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో మా అమ్మ గుర్తొస్తుంటుంది నాకు హౌస్లో ఉన్న రోజులు. నా డాటర్ వచ్చినప్పుడు ఎంత ఎమోషన్ అయిపోయింది చూసారు కదా, అంత పెద్ద డాటర్ కానీ మంత్స్ బేబీ వదిలేసి వచ్చారు.
అవును.
ఇంకొకటి, ప్రతి టాస్క్ ప్రతి గేమ్లో నన్ను పక్కన పెట్టేసి ఉండేవారు. చాలాసార్లు ఏడ్చారు, చాలాసార్లు బాధపడ్డారు. Mentally she very strong and strongest. She deserves top ఫైవ్లో ఉండడానికి.
మీ హెల్త్ ఎలా ఉంది సార్? రిబ్స్ అంత ప్రాబ్లమ్ అయింది.
షోల్డర్ ఫస్ట్ త్రీ వీక్స్ మర్యాద మనిషితో జరిగిన టాస్క్ పాపం తను తప్పేం లేదు, తను పక్కకి వెళ్తే నేను కింద కూడా షోల్డర్ చాలా ప్రాబ్లం అయింది. తర్వాత నెమ్మది అంటే ఇప్పుడు కూడా కొన్ని కొన్ని మూమెంట్స్ రెస్ట్రిక్ట్ అయ్యాయి, బట్ వచ్చేస్తుందండి. హ్యూమన్ బాడీలో human body human body is blessed అండి. ఎందుకంటే పెద్ద పెద్ద మేజర్ ఫ్రాక్చర్స్, పెద్ద పెద్ద మేజర్ డిసీజ్కి డాక్టర్స్ కావాలి, కానీ కొన్ని కొన్ని వాటికి హ్యూమన్ బాడీ దానికి అదే హీల్ చేసుకుంటుంది. ఇప్పుడు మనకి నేను మొన్న రీఎంట్రీ ఇచ్చిన తర్వాత డెమాన్తో ఆడిన టాస్క్లో రిబ్ ఫ్లోటింగ్ ఫ్లోట్ అయింది, లక్కీగా ఫ్రాక్చర్ అవ్వకుండా బయటకు వచ్చాను. ఆ ఫ్లోటింగ్ అనేది హౌస్లోనే అలా ఓపికతో నేను టాస్క్లు ఆడుతూ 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 మూడు మూడు వారాలకి నాలుగో వారంలోకి వచ్చేటప్పటికి నైంటీ పర్సెంట్ హీల్ అయిపోయింది. నాకే ఇలా బోన్ ఊగేది, అలాంటిది ఒక త్రీ వీక్స్ దాటినప్పటికీ మొత్తం అది ఫ్లోటింగ్ తగ్గిపోయింది. ఇప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంట్ హీల్ అయిపోయింది దానికి. అదే హ్యూమన్ బాడీ మ్యాజిక్ అదే. కాకపోతే సెకండ్ వీక్ ఇమాన్యుల్తో ఇమాన్యుల్ లాక్ చేశాను చూడండి, ఓనర్స్ టెనెంట్స్ జరిగిన టాస్క్లో ఇమాన్యుల్ లాక్ చేసినప్పుడు ఈ రెండు ఫింగర్స్ని వెనక్కి పాపం తను కూడా ఏంటంటే కావాలని చేయలేదు, ఈ పట్టు విడిపించుకుందాం ప్రాసెస్లో ఏం చేస్తాడంటే ఈ రెండు ఫింగర్స్ని వెనక్కి విరిచి అంటే వంచేసాడు.
హ్మ్.
వంచేసిన దాంట్లో రెండు స్వెల్లింగ్ వచ్చాయి విపరీతంగా. ఈ ఫింగర్స్, ఈ రెండు ఫింగర్స్ ఒకటే ఈ రోజు కూడా ఇంకా నాకు మూమెంట్ లేదు, అంటే గట్టి ఇలా ఉంటే పెయిన్ వచ్చేస్తుంది. ప్లస్ ఇక్కడ ఈ బోన్ ఏదో ప్రాబ్లం అయింది, ఇది తర్వాత నేను చూపించుకోవాలి డాక్టర్కి. ఇది ఒకటే ఉంది. రిబ్ షోల్డర్ మాత్రం ఆల్మోస్ట్ హీల్ అయిపోయి, రిబ్ది హీల్ అయిపోయిందండి, ఇది పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. షోల్డర్స్ కొన్ని కొన్ని మూమెంట్స్ రిస్ట్రిక్ట్ అవుతున్నాయి.
కానీ ఎలా సార్ అసలు అంత పెయిన్ ఎలా భరించారు?
అదే కదా నేను రిబ్
అసలు మేము చూసాము క్లోజప్‌లో. కరెక్ట్‌గా మీరు డెమోన్ ఫైట్ అవుతూ అవుతూ టక్‌మని స్విమ్మింగ్ పూల్‌లో అసలు ఇలా పడ్డారు.
అవును, ఇలా పడ్డాం కదా, పడిన తర్వాత వాడు మళ్ళీ ఇద్దరు పూలు పడిన మళ్ళీ ఎక్కుతున్నప్పుడు కాలు పట్టుకున్నాను వాడిని పూల్లోకి లాగేద్దామని.
అసలా చాలా గట్టిగా మళ్ళీ తర్వాత మళ్ళీ వచ్చి ఆడారు. ఆహాహా!
పూల్లో లాగుతున్నప్పుడు ఏం చేస్తున్నాడు, కాలు విడిపించుకున్న ప్రాసెస్లో ఇటు అటు కాళ్ళు ఇచ్చేసాడు.
కానీ ఇలా ఉండిపోయారు.
పడిన తర్వాత రైలింగ్కి తగిలిందో, రైలింగే తగిలింది అనుకుంటున్నాను నేను, రైలింగ్ తగిలింది. కానీ ఇంకా అది గేమ్లో నాకు తెలియలేదు. మళ్ళీ వాడు వెళ్ళిపోయి ఎక్కడ టాస్క్ గెలిచేస్తాడు అని చెప్పి నేను వెళ్ళి మళ్ళీ లాక్ చేస్తాను. లాక్ చేసిన తర్వాత రాము తోస్తాడు, లక్కీగా సేవ్ అయ్యాము. సేవ్ అయ్యాం అని తెలిసిన తర్వాత డెమోన్ లాక్ చేస్తాను నేను, దెబ్బ తిన్న తర్వాత లాక్ చేశాను. రాము సేవ్ చేశాడు. టాస్క్ సేవ్ అయ్యాము అని తెలిసిన తర్వాత డెమాన్ వదిలి పీల్చుకుంటే పెయిన్ వచ్చేస్తుంది. ఇక్కడ ఊపిరి తీసుకుంటే పెయిన్ వచ్చేస్తుంది. మీకు ఏదన్నా మేజర్ మేజర్ తగలకపోతే ఊపిరి తీసుకుంటే పెయిన్ రాదు కదా, ఏదైనా తగిలితే పెయిన్ వస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఊపిరి తీసుకుంటే పెయిన్ వచ్చిందో, దివ్య డాక్టర్ కదా, దివ్య డాక్టర్ అక్కడ హౌస్లో తను మెడికల్ స్టూడెంట్ కాబట్టి దివ్యకి చెప్పాను, దివ్య ఇక్కడ ఏదో ప్రాబ్లం అవుతుంది చూడమ్మా ఒకసారి అని చెప్పంటే తను బోన్ దగ్గర చేసి చూసింది, తనకి డౌట్ వచ్చింది.
హ్మ్.
సో ఇమీడియట్ డాక్టర్ని పిలిపించింది. పిలిపించిన డాక్టర్ వచ్చిన డాక్టర్ కూడా అదే ఇమీడియట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి.
హ్మ్.
బట్ బాబా వైరల్ అయినట్టుంది కదా బయట.
అది. బిగ్ బాస్ జర్నీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ న్యూ బిగిన్స్. ఇక పైనుంచి ఇప్పటి వరకు ఉన్న రెస్పాన్సిబిలిటీస్, ఇప్పటి వరకు ఉన్న మీ యాక్టింగ్ బాధ్యతలు అన్నీ వేరు. ఇక పైన ఇప్పుడు జనాల హృదయాల్ని అలా విన్ అయ్యారు. ఏవైతే బంధాలు కాదు అనుకున్నారో
మీరేమంటారు? మీరు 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 ఒక జెన్యున్ ఇది చెప్పండి. నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత నాకు మంచి జరిగిందా లేదన్నా బ్యాడ్ జరిగిందా?
చాలా మంచి జరిగింది.
షూర్.
మీలో తెలియని విషయాలన్నీ చాలా తెలుసుకున్నాం. ఒక కామెడీ టైమింగ్ తెలుసుకున్నాం. ఫ్యూచర్‌లో మంచి కొరియోగ్రాఫర్ అవుతారని ఒకటి తెలుసుకున్నాం.
<laughs> లేదండి,
ఆ! ఇలా మంచి పర్ఫార్మెన్స్ చేయగలరు. సో అందరినీ అంటే ఏజ్‌తో సంబంధం లేకుండా అందరినీ పిల్లలు పిల్లల్లా కలిసిపోతారు. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళలా ఉంటారు. టైం వచ్చేటప్పుడు ఎలా మాట్లాడాలో మాట్లాడతారు. అన్ని రకాలుగా ఒక ఇంటికి ఒక పెద్ద మనిషిలా ఎలా ఉండాలో ఆ రకంగా కూడా ఉంటారు. ఒక పెద్ద రాయిళ్ళ. so అంతా మంచి జరిగింది.
thank you, thank you, thank you అండి, thank you so much. ఈ ఈ ఇంటర్వ్యూ సందర్భంగా నాకు మంచి ఆపర్చునిటీ ఇచ్చారు ఈ ఇంటర్వ్యూ ద్వారా నేను అందరికీ నా విషయం
సార్ మీ టైంని మాకు ఇచ్చినందుకు, ఇంకా పాపం నిన్న ఒక్క రోజు
ఆహా నేను హౌస్లో హౌస్లో జరిగినవి షేర్ చేసుకోవడానికి అందరితోటి నన్ను ఇంకొకటి ఈ ఈ iDream interview ద్వారా హౌస్లోకి వెళ్ళి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చి మళ్ళీ నేను రీఎంటర్ అవ్వడానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే నేను సెకండ్ టైం వెళ్ళి ఫోర్టీన్త్ వీక్ వరకు ఫోర్టీన్త్ వీక్ వరకు ఉండడానికి హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి, ఎస్పెషల్లీ నా సిస్టర్స్కి, అమ్మలకి, నా ఫ్రెండ్స్కి, ప్రపంచం నలుమూలల్లో ఉన్న ప్రతి తెలుగు వాళ్ళకి, బిగ్ బాస్ని వీక్షిస్తున్న ప్రతి తెలుగు ప్రజలకి, రెండు ఉభయ రాష్ట్రాల్లోని తెలుగు ప్రజలందరికీ కూడా ఈ ఇంటర్వ్యూ తరపున నన్ను ఫోర్టీన్త్ వీక్ వరకు ఉండి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి వినమ్రంగా శిరస్సు వంచి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇదే సపోర్ట్ ఫర్దర్గా నా కెరీర్ పరంగా, నేను చేసే క్యారెక్టర్స్ పరంగా, అవి వెబ్ సిరీస్లు అవ్వచ్చు, మూవీస్ అవ్వచ్చు, ఏదైనా సరే మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి, మీ అందరి సపోర్ట్ కావాలి.
మా అందరి సపోర్ట్ ఓవరాల్ రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా తెలుగు ప్రజలు ఏ కంట్రీస్లో ఉన్నా ఏ స్టేట్స్లో ఉన్నా కూడా అందరి సపోర్ట్ ఇలానే ఉంటుంది. మీరు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేను అంటే సోషల్ మీడియా టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఇప్పుడు నేను వాట్సాప్లో కూడా
సార్ నేను మీకు ఇన్స్టాలో పింక్ చేసేటప్పటికి వన్ టెన్ ఫాలోవర్స్ సార్,
నోటిపోతే <laughs> అదే చూసారా, అది ఇన్స్టా కూడా friend Sridhar,
eighty thousand three మంత్స్లో ఏమన్నా చిన్న విషయమా సార్?
అవునవునవును నైంటీకి ఈరోజు నైంటీ నైంటీకి వచ్చేసాం, వన్ ల్యాక్ అయిపోతుందిలేండి అది.
మాకు అదే ఎనభై వేలు రావాలంటే ఐదు ఆరు సంవత్సరాలు వన్ ల్యాక్ అయిపోతుంది.
సో నేను వాట్సాప్ కూడా నేను ఇద్దరికి ముగ్గురికి ముగ్గురు ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారు నా లైఫ్లో, వాళ్ళకి గుడ్ మార్నింగ్ మెసేజ్ పెట్టడానికి నా వాట్సాప్ ఉంటుంది, ముగ్గురు నలుగురికి అంతే. ఇంకంతే. ఫోన్ మ్యాక్సిమం నేను షూట్స్లో ఉన్నప్పుడు ఫోన్ వాడను, ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా ఏమైనా కాల్స్ మ్యాక్సిమం నేను ఎవరితో ఎక్కువ మాట్లాడతానో మీకు కూడా తెలుసు కదా ఫోన్లో. సో ఆ వ్యక్తితోటి కాంటాక్ట్లో ఉండడానికి నేను ఎక్కువ ఫోన్ యూజ్ చేస్తాను. ఫస్ట్ నుంచి కూడా సోషల్ మీడియాకి దూరంగా ఉన్నాను, కానీ సోషల్ మీడియా ఎంత ఇంపార్టెంటో నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత తెలిసిందండి నాకు. నాకు నిజంగా సోషల్ మీడియా యూట్యూబ్లో ఏమైనా చెయ్యాలి, యూట్యూబ్లో పోస్ట్ చేయాలి, లేకపోతే ఇన్స్టాలో పోస్ట్ చేయాలి, ఇవేమీ తెలియదు నాకు. బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తర్వాత సోషల్ మీడియా ఇంపార్టెన్స్ ఎవరైతే నా తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు కదా నాకు, ఇప్పుడు నేను హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఎవరైతే సపోర్ట్ చేసి నిలబడ్డారో ఆ తమ్ముళ్ళు ఇద్దరే చెప్పారు సోషల్ మీడియా ఇంపార్టెన్స్ అంతా.
అది
సో డెఫినెట్గా వాళ్ళు చిన్నవాళ్ళైనా నాకు ఇద్దరికి మార్గదర్శకులు, నాకు ఫర్దర్ కెరీర్కి వాళ్ళిద్దరు కూడా ఉంటారు నాకు. సో మీలాంటి వాళ్ళు కూడా సపోర్ట్ చేసి
మా లాంటి వాళ్ళ సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది.
యా చేస్తే డెఫినెట్గా ఓ నేను లేదండి, భరణి ఒక మంచి ఆర్టిస్ట్ అని టీవీలో ఎలా పేరు తెచ్చుకున్నాడు, సినిమాల్లో కూడా బిగ్ స్క్రీన్లో కానీ ఓటీటీలో కానీ
ఇక పైన మేము మిమ్మల్ని బిగ్ స్క్రీన్ లోనే ఎక్కువగా చూస్తాం సార్.
పేరు తెచ్చుకోవాలని చెప్పి నా కోరిక. అది ఎంతవరకు డైరెక్టర్స్ అవకాశం ఇస్తారో చూడాలి. అండ్
రియాలిటీ షోస్ లో కనిపిస్తూ ఉండాలి, పెద్ద పెద్ద ఫిలిమ్స్ లో కనిపిస్తూ ఉండాలి.
Yeah. Yeah.
Big screen లో మేము చూసి విజిల్స్ వేస్తూ క్లాప్స్ కొడుతూ ఉండాలి.
షూర్ అండి, షూర్.
ఓకేనా?
Sure.
All the very best sir.
Thank you so much గారు.
మంచి ఛాలెంజ్ క్యారెక్టర్స్ పడి మంచి బ్లాక్ బాస్టర్ ఫిలిమ్స్ లో ఇంకా సూపర్ డూపర్ గా యాక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you, thank you so much.
Thank you a lot and all the very best.
Thank you so much అండి, thank you so much.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.